హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేనైతే మరి ఒక టిప్పుతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనము ఫ్లాస్క్ని ఎలా కడగాలో చూపించబోతున్నానండి. మనము జనరల్గా టీ కానీ లేదంటే పాలు కూడా వేసుకొని దీంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, ఎందుకంటే మనకి వేడివేడిగా ఉండాలని చెప్పేసి. ఇప్పుడు నెక్స్ట్ డే మనము ఎలా కడగాలనేది అయితే చూపించబోతున్నాను. టీ కానీ లేదంటే పాలు వేసినప్పుడు స్మెల్ వస్తుంది కదండి అంతా, ఆ స్మెల్ అలాగే మనకి కింద వరకు జిడ్డు మనకి పోవాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ మనకి విమ్ లిక్విడ్ వేసానండి. మీ దగ్గర ఏ లిక్విడ్ ఉన్నా పర్వాలేదు, లేదంటే మీరు సర్ఫ్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అది వేసాం కదండి, కొన్ని నీళ్ళని యాడ్ చేసేసుకుందాము. ఒక గ్లాస్ వరకు అయితే నేను ఇక్కడ చల్లటి నీళ్ళే వేస్తున్నాను, వేడి నీళ్ళు కాదు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకుందాము. దీనిని బాగా షేక్ చేసేసుకోవాలండి. మనం ఉప్పు ఇంకా విమ్ లిక్విడ్ వేసాం కదా, ఒక మనకి స్క్రబ్ లాగా రెడీ అవుతుందన్నమాట. అదంతా కూడా మెల్ట్ అయిపోయి దాంట్లో ఉండే స్మెల్ కూడా మొత్తము వెళ్ళిపోతుంది లిక్విడ్ వల్ల. అలాగే ఉప్పును వేయడం వల్ల కూడా మనకి లోపల అనేది మంచిగా క్లీన్ అయిపోతుందన్నమాట. ఒక రెండు మూడు సార్లు బాగా షేక్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము, మనకి స్మెల్ అనేది ఉండదండి. మనము నెక్స్ట్ డే మంచిగా కూడా మనము మళ్ళీ పాలు కానీ టీ కానీ మంచిగా క్లీన్ చేసేసి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీళ్ళను వంపేసుకొని మంచిగా క్లీన్ చేసేసుకుందాము. చూసారు కదండి, మనకి లోపలంతా వెళ్ళిపోయింది, కిందికి కొంచెమే ఉందన్నమాట. ఇప్పుడు మీరు కావాలంటే అలాగే కూడా కడుక్కోవచ్చు. నేనైతే ఇక్కడ బాటిల్ క్లీన్ చేసే బ్రష్ ఉంటుంది కదండి, దాంతో అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ బ్రష్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నానండి, సిక్స్టీ రూపీస్ అనమాట. బాటిల్స్ కూడా మంచిగా క్లీన్ అవుతాయి, సైడ్స్ కూడా మంచిగా క్లీన్ అవుతాయి అన్నమాట. కింది వరకు కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది ఈ బ్రష్ వల్ల. మీరు కూడా వెళ్ళినప్పుడు ఒకసారి తెచ్చుకోండి, లేదంటే మీషోలో, అమెజాన్లో, అలాగే ఫ్లిప్కార్ట్లో కూడా ఈ బ్రష్ అనేది మనకి అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్రష్తో కూడా మొత్తం క్లీన్ చేసేసుకుందాము. చూసారు కదండి, జిడ్డు మొత్తం కిందికి ఉన్నదంతా కూడా క్లీన్ అయిపోయింది. అలాగే మనకి స్మెల్ కూడా రావట్లేదు. మంచిగా వాటర్తో క్లీన్ చేసేసుకుందాము. చూసారు కదా, వాటర్తో అయితే క్లీన్ చేసేసుకున్నాను మంచిగా. సైడ్స్లో కూడా మనకి ఎక్కడ కూడా టీ మరకలు అనేటివి లేవన్నమాట. ఇలా మనము ఎప్పుడు మనం టీ కానీ పాలను కానీ వేసుకున్నప్పుడు ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఎలాంటి పాల వాసన అలాగే నీచు వాసన అనేది ఉండదన్నమాట. ఇప్పుడు దానిని బోర్లింగ్ చేసి ఎండిపోయాక మనం యూస్ చేసుకోవచ్చు, లేదంటే కడిగేసినాక కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే కనుక ఫాలో చేయండి.